సంగటిలోకి అన్నంలోకి అయితే చాలా బాగుంటుందండి. చాలా చాలా బాగుంటుంది. సంగటికైతే సూపర్గా ఉంటుందండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Dhana's Kitchen 19. ఈరోజు bendakaya bajji చేస్తున్నానండి. బెండకాయలు 100 గ్రామ్స్, ఒక పెద్ద సైజు టమోటా, మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి, 6-7 పచ్చిమిర్చి, చిన్న నిమ్మకాయ సైజు అంతా చింతపండు. చూడండి, ఇలా బెండకాయల ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఇలా కట్ చేసుకొని ఇప్పుడు వీటిని కూర చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాము.
ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు ఇలా వేయించుకోవాలి. ఈ బెండకాయ బజ్జ కొన్ని చోట్ల బెండకాయ పుల్లకూర అని కూడా అంటారండి. ఒక్కొక్క చోట ఒక్కొక్కలా పిలుస్తారు. మేమైతే బెండకాయ బజ్జి అని అంటాము. కొంచెం కరివేపాకు, ఉల్లిపాయలు కొంచెం మగ్గనిద్దామండి. ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు వేసుకుంటున్నాను. ఇప్పుడు టమాటాలు వేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేసి మళ్ళీ ఒకసారి అలా కలిపేసి 2 నిమిషాలు అలా మూత పెట్టి మగ్గించుకుందామండి. టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు. చూడండి, ఇప్పుడు బెండకాయ ముక్కలు వేస్తున్నాను.
కొంచెం పసుపు, కొద్దిగా కొత్తిమీర. ఒకసారి అంతా బాగా కలుపుకొని మరో 2 నిమిషాల పాటు మూత పెట్టి ఉంచేద్దాము. చూడండి ఫ్రెండ్స్, బాగా బెండకాయలు, టమాటా, పచ్చిమిర్చి మగ్గుతున్నాయి. ఇప్పుడు ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజు చింతపండు వేసుకోవాలి. ఇప్పుడు కొన్ని నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా ఉడికించుకుందామండి. బెండకాయల ముక్కలు అన్నీ చక్కగా ఉడికిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి కిందికి దించేసుకుందాము. కొంచెం కల్లుప్పు వేసుకుంటున్నానని ఎనుపుకోవడానికి బాగుంటుందని. bendakaya bajji రెడీ అయిపోయిందండి. దీనికి మనం పోపు వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ముందే మనం అన్నీ ఫస్టే నూనె వేసి వేయించుకొని అందులోనే వేసేసాము చేసుకున్నాం కదా, అందుకని ఇప్పుడు పోపు వేయాల్సిన అవసరం లేదు. ఇలాగే బాగుంటుంది. ఈ బెండకాయ బజ్జ సంగటిలోకి అన్నంలోకి అయితే చాలా బాగుంటుందండి. చాలా చాలా బాగుంటుంది. సంగటికైతే సూపర్గా ఉంటుందండి. చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంటుంది bendakaya bajji.